Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం యోనా గ్రంథం 2వ అధ్యాయము 7వ వచనం. కోపంలో నుండి నా ప్రాణము నాలో మూర్ఛిల్లగా నేను యెహోవాను జ్ఞాపకం చేసుకుంటుని, నీ పరిశుద్ధాలయంలోనికి నీ యొద్దకు నా మనవి వచ్చెను. నినేవే మహాపట్టణస్థులు దేవుని దృష్టికి దోషులై అవిధేయులుగా జీవిస్తూ దేవుని దృష్టిలో చెడు నడత కలిగి ప్రవర్తిస్తూ ఉన్నప్పుడు ఆ పట్టణం మీదకి రాబోతున్న దుర్గతిని, కీడుని గురించి ప్రకటించమని యోనాతో దేవుడు చెప్పాడు. అయితే యోనా ఎంత మాత్రము కూడా ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ ప్రకటన చేయడానికి ఇష్టపడిన వాడే దేవుని మాటకు అవిధేయుడై నినేవే వెళ్లకుండా తర్షీషుకు వెళ్లే ఓడనెక్కినప్పుడు దేవుడు ఆ యొక్క సముద్రంలో ఆ ఓడ మీదకి గొప్ప తుఫాను రప్పించాడు. ఆ సమయంలో ఆ తుఫానును బట్టి ఆ యొక్క ఓడలో ఉన్న వాళ్ళందరూ భయపడి ఎవరిని బట్టి ఈ కీడు వచ్చింది అని చీట్లు వేసినప్పుడు ఆ చీటి యోనా పేరు మీద వచ్చింది. అప్పుడు యోనాను ఎత్తి సముద్రంలో పడవేశారు. ఆ సమయంలో దేవుడు అతన్ని మింగడానికి ఒక తిమింగలానికి ఆజ్ఞాపించాడు. ఆ తిమింగలం కడుపులో 3 దినాలుండి దేవుడి సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నాడు. సొమ్మసిల్లిన వాడిగా, మరణ భయం కలిగిన వాడిగా మరి ఆ యొక్క తిమింగలం కడుపులో ఉండి ప్రార్థన చేస్తున్నాడు. దేవా, నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో అని హృదయంలో పశ్చాత్తాపంతో యోనా దేవుడి సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు మూడో దినాన నినెవే తీరాన ఆ తిమింగలం కక్కివేసేటట్లుగా దేవుడు ఆజ్ఞాపించాడు. అదే రీతిగా యోనా ఆ నినేవే పట్టణానికి వెళ్ళి ప్రకటన చేసినప్పుడు ఆ ప్రకటన విని ఆ నినేవే పట్టణస్థులు వారి దుర్మార్గాన్ని విడిచి చెడు నడతలు మాని ఉపవాసం ఉండి ప్రార్థన చేసి దేవుడు యొద్ద నుంచి వచ్చే ప్రతి కీడు నుంచి తప్పించబడ్డారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు యోనా వలె మన జీవితాలు కూడా ఉండి ఉండవచ్చు. ఎందుకంటే యోనా ఆ తిమింగలం కడుపులోనికి వెళ్ళడానికి, అంత శ్రమను అనుభవించడానికి గల కారణం ఏంటో తెలుసా? దేవుని మాటకు అవిధేయుడయ్యాడు, దేవుని వాక్యానికి తిరుగుబాటు చేశాడు. అందుకే తన జీవితంలో చాలా శ్రమ కలిగింది. కానీ ఆ శ్రమలో తన తప్పిదాన్ని తెలుసుకొని దేవుని సన్నిధిలో విన్నపం చేసినప్పుడు దేవుడు అతనికి క్షేమాన్ని ఇచ్చాడు, అతన్ని వాడుకున్నాడు, అతన్ని బలపరిచాడు. ఈరోజు నీ జీవితంలో కూడా ఏదైనా అవిధేయతాకరమైన పనులు చేసి దేవుడి యొక్క మాటను నిరాకరించి, ధిక్కరించి, దేవుని వాక్యానికి తిరుగుబాటు చేసి నీ జీవితంలో బహు కష్టాలు పాలయ్యావేమో, నష్టాలు పొంది ఉన్నావేమో, శ్రమల్లోనికి నెట్టివేయబడ్డావేమో, అప్పులు పాలైపోయావేమో, అనేక రకాల మోసాలకు, అన్యాయాలకు నువ్వు గురయ్యావేమో. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో కూడా చెప్తున్నాడు, నీవు కూడా మరలా దేవుని వైపు తిరగడానికి ఇష్టపడినప్పుడు, దేవా నన్ను జ్ఞాపకం చేసుకో, సొమ్మసిల్లిపోయాను, కృంగిపోయాను, చాలా భయంకరమైన పరిస్థితుల్లో నేనున్నాను ప్రభా, నేను నీకు అయోగ్యంగా జీవించాను, నీవు చెప్పిన విధంగా నేను నడుచుకుంటాను అని ఒక తీర్మానాన్ని గనుక నువ్వు చేసుకోగలిగితే, యోనా చేసుకున్నట్లు నీ జీవితంలో యోనాను ఆ తీరానికి చేర్చినట్లుగా నిన్ను కూడా గమ్యస్థానానికి చేరుస్తాడు. నీ జీవితంలో నిన్ను విజయంలోనికి నడిపిస్తాడు. నువ్వు కలిగిన ప్రతి బంధకాల్లో నుంచి దేవుడు నిన్ను విడిపించి ఆశీర్వాదకరమైన స్థితిలో నిన్ను కూడా దేవుడు నిలబెడతాడు. ఈరోజు నీ జీవితంలో అనారోగ్యము, బలహీనత, బంధకాలు, అసమాధానము, అశాంతి, మరి నీ కుటుంబంలో కూడా నీ పిల్లల్లో కూడా భయంకరమైన పరిస్థితులు, ఇవన్నీ వేటిని బట్టి కలుగుతున్నాయో ఒక్కసారి జ్ఞాపకం పెట్టుకొని, ప్రభువా నన్ను క్షమించు, నీ సన్నిధిలో యోగ్యంగా నడుచుకోవడానికి నీ సన్నిధిలో నేను తీర్మానం చేసుకుంటున్నాను ప్రభువా అని అడుగు. ఈ క్షణం నుంచే దేవుని యొక్క గొప్ప అద్భుతమైన కార్యాలు నీ జీవితంలో కూడా నువ్వు చూడబోతున్నావు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఎంతమంది ప్రభువా నీకు అవిధేయులై వారి జీవితంలో కష్ట నష్టాలను కొని తెచ్చుకొని బహుశ్రమల పాలైపోయి కృంగిపోయి వేదన చెందుతూ కన్నీటితో ఉన్నారు ప్రభువా నా తండ్రి, వారి కుటుంబంలో వారి జీవితంలో కలిగిన ప్రతి పరిస్థితుల్లో నుంచి వారికి విడుదలిచ్చి వారిని కూడా నాయన నా తండ్రి చక్కటి తీరానికి చేర్చమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.